పూర్తి కావస్తున్న పోచమ్మ గుడి నిర్మాణ పనులు వచ్చే నెల మూడు నాలుగు ఐదవ తేదీలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మరియు బొడ్రాళ్ల పండగ నిర్వహిస్తున్నట్టు శ్రీధర్ గౌడ్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుడి విమాన గోపురం పూజా కార్యక్రమాలు పెద్దమ్మ గుడి ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గౌడ్ తో పాటు కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో వారితో పాటుగా మణివర్ధన్ రెడ్డి, అక్షర స్కూల్ అధినేత నాగేశ్వర్, దామోదర్, కోట్ల వెంకటేష్, యాదగిరి శెట్టి, కొండాపురం రాము, శివానంద్ జిందే, శ్రీనివాస్ కటికే, అశోక్ మాలరగు, గొల్ల రామకృష్ణ, ఎంగలి రవీంద్ర మరియు పెద్దమ్మ గుడి నిర్మాణం కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో గ్రామదేవతల విగ్రహ ప్రతిష్ఠ మరియు బొడ్రాళ్ల పండగ నిర్వహిస్తున్నట్టు శ్రీధర్ గౌడ్ తెలిపారు. అదే విధంగా ఆత్మకూరు పట్టణ ప్రజలు, పలు కుల సంఘాల నాయకులు, వర్తక వ్యాపార సముదాయాలు తమవంతుగా విరాళాలు అందించాలని ఆయన కోరారు.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో పోషమ్మ గుడి పునర్నిర్మాణం భాగంగా గోపురము, విమాన గోపురం, గర్భగుడి గోపురాన్ని వే- వేద పండితుల సూచనల మేరకు గోపురంలో నవధాన్యాలు, అన్ని క- కార్యక్రమాలు, ఆ, పంచలోహాలు, నవధాన్యాలు దాంట్లో వేసి గోపురాన్ని మూడడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఇటు కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా వచ్చే నెల, ఈ నెల ఇరవై ఐదో తారీఖు రోజు మొత్తం కూడా గుళ్ళన్నీ పూర్తి నిర్మాణం జరిగి మూడు, నాలుగు, ఐదో తారీఖు రోజు విగ్రహాల పూజలు, ప్రతిష్ట కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి జూన్ మూడు, నాలుగు, ఐదు తారీఖు విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమం ఉంటుంది. ఈ దానిలో భాగంగానే ఈరోజు పోషమ్మ గుడి గోపుర ఆనికి పూజా కార్యక్రమంలో చేయడం జరిగింది. శిఖర గోపురం.